దేవుడు సంతోషపడ్డా, నేను సంతోషపడ్డా, ఎప్పుడు సంతోషపడతా? ఎప్పుడు సంతోషపెడతా? నేను ఎప్పుడు సంతోషపడతానండి? మీరు ఫలించినప్పుడు, విజయవంతంగా మీరు వాడబడుతున్నప్పుడు, సత్యం నుండి తొలగిపోకుండా నేను ఏ ఉపదేశం అయితే మీకు నేర్పించానో ఆ ఉపదేశంలో మీరు నిలిచి దుర్బోధ ఏది కూడా చేయకుండా మీరు జాగరూకులై మసలుకుని నేను మీకు అందించిన ఆ సత్యాన్ని, ఆ ఉపదేశాన్ని మీరు ప్రజలకు అందించి నేను నేర్పినటువంటి క్రమాన్ని అనుసరించి అనేక ఆత్మలు మీరు గెలుస్తున్నప్పుడు, అనేక రీతుల దేవుని మయంపరిచి దేవుని సంతోషపెడుతున్నప్పుడు మిమ్మల్ని చూసి నేను సంతోషపడతాను. ఈ రోజుకి ఇంతమంది, కానీ ఒక రోజు వచ్చింది గుర్తుపెట్టుకోండి, ఆ రోజు విస్తారమైన దైవజనాంగంలో మీరు ఒకరై ఉంటారు. Praise the lord. విస్తారమైన దైవజనాంగం, ఆ దైవజనాంగంలో నువ్వు ఒకటివై ఉంటావు. నాకుంది విశ్వాసం. నన్ను పిలిచిన వాడిని సంతోషపెట్టడానికి నేను ఆరాటపడుతున్నాను. అలాగే నా మీద నమ్మకం ఉంచి నన్ను దేవుని పని కొరకు సిద్ధపరిచి పంపిన వ్యక్తుల ముందు కూడా ఇప్పటికే నేను దేవుని కృపను బట్టి వాళ్ళైతే సంతోషిస్తూనే ఉన్నారు. ఆల్రెడీ నా మీద చేతులు ఉంచిన వాళ్ళు ఇంకా సంతోషపెట్టాలి, ఇంకా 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 దేవుడిని మహింపరచాలి.